Hello guys, welcome to my channel Lucky Queen Deepu official. పూర్వకాలంలో ఉన్న బామ్మ వాళ్ళకి మనకి చాలా తేడాలు ఉన్నాయి. అప్పుడు వారు అప్పటి కాలంలో చాలామంది చాలా హెల్తీగా ఉండారు. ఇప్పటికీ అప్పటికి వేరియేషన్స్ ఏంటి అంటే ఫుడ్ మెయిన్గా అప్పుడు వారు తినే ఆహారం వేరు, ఇప్పుడు మనం తీసుకుంటున్న ఫుడ్ వేరు. దీనివల్ల ఎక్కువ కాలం జనాలు బ్రతకడం లేదు. తొందరగా ఏదో ఒక హెల్త్ ఇష్యూస్ రావడం ఇట్లా చాలా తేడా అయితే ఉంటుంది. పూర్వకాలంలో కాఫీలు, టీలకి బదులు రాగి జావ తాగేవారు. ఈ రాగి జావ తాగడానికి చాలా రుచిగా ఉండేది. ఈ కాలంలో కొంతమంది పిల్లలకైతే అసలు రాగి జావ అంటే ఏంటో తెలియని పిల్లలు కూడా ఉన్నారు. రాగి జావలో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్ లక్షణాలతో మిళితం చేస్తుంది. అనేక ఆరోగ్య ప్రయోజనాలను అందించే శక్తివంతమైన డ్రింకుగా మారుతుంది. రాగి జావలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలోని ఫ్రీ రాడికల్స్తో ఎదుర్కోవడంలో సహాయపడుతుంది. అంతేకాకుండా రాగి జావను క్రమం తప్పకుండా తీసుకోవడం ద్వారా క్యాన్సర్, గుండె జబ్బులు, వృద్ధాప్యంలో సహా వివిధ రకాల ఆరోగ్య సమస్యలకు దోహదం చేస్తాయి. రాగి జావతో మనం దీర్ఘకాలిక వ్యాధులు వచ్చే ప్రమాదాన్ని తగ్గించవచ్చు. దీర్ఘకాలిక వాపు, ఆర్థరైటిస్ సమస్యలను తగ్గించడానికి ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. రాగి జావలోని కెఫిన్ కంటెంట్ జ్ఞాపక శక్తి, దృష్టి, మానసిక స్థితితో సహా అభిజ్ఞాన పనితీరును మెరుగుపరచడంలో సహాయపడుతుంది. అలానే రాగి జావ రోగనిరోధక పనితీరులో కీలక పాత్ర పోషిస్తుంది. ఇది తాగడం ద్వారా అంటువ్యాధులు, అనారోగ్య బారిన పడకుండా ఉంటారు. If you like these videos, please don't forget to subscribe. Thank you.